సో ఇక్కడ చూశారు కదా, కౌశిక్ రెడ్డి ఉంటున్న విల్లాలకైతే కాంగ్రెస్ కార్యకర్తలు అయితే చొచ్చుకొచ్చారు. సో కౌశిక్ రెడ్డి చూసుకున్నారా అంటూ అయితే సవాల్ అయితే విసురుతున్నారు. ఇక్కడ చూసుకున్నాక చాలా మంది అయితే అక్కడ వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే కౌశిక్ రెడ్డి వాడిన పదజాలం అభ్యంతరకరంగా ఉందని చూసుకుందాం దా, నువ్వా మొగుడు నేనా అన్న ఒక ఉద్దేశంతో ఉన్న మాటలతో అయితే ఇక్కడ అరెకపూడి గాంధీ అయితే తీవ్ర మనస్తాపం చెందినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలుసుకుందా అన్న ఉద్దేశంతో అయితే అరెకపూడి గాంధీ గారు అనుచరులతో పాటు అయితే వచ్చారు. సో ఇక్కడ మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది, పోలీసులు అడ్డుకుంటున్న ఆ సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసాం కదా, లోపలైతే కౌశిక్ రెడ్డి ఉన్నారు, కండువతో రెడీగా ఉన్నారు. చూసుకుందా అని చెప్పేసి అయితే ఆయన చెప్తున్నాడు. చలో చూసుకుందాం అని చెప్పేసి వీళ్ళు కూడా వచ్చేస్తున్నారు. అయితే గొడవ జరుగుతుందన్న ఉద్దేశంతో అయితే పోలీసులు వీరిని ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూస్తున్నాం, స్పష్టంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కోడిగుడ్లు కూడా పలగొట్టారు. సో కోడిగుడ్డు కూడా విసిరేశారు, మనకు కనిపిస్తుంది. సో కోడిగుడ్లు అయితే విసిరేశారు ఇక్కడికి. సో కౌశిక్ రెడ్డి తెలుసుకుందా మంచిగా చెప్తున్నారు. మనకు కోడిగుడ్లు అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో లోపలికి వెళ్ళి కౌశిక్ రెడ్డిపై దాడి చేసే ఒక అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పోలీసులు అయితే ఎవరిని కూడా అక్కడికి అనుమతించడం లేదు. సో మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది, ఇక్కడ కోడిగుడ్లు అయితే విసిరేసిన ఘటన అయితే మనకు కనిపిస్తుంది. సో ఇప్పటికైనా కూడా మరి ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు ఎటువంటి అంటే అంటే మనకు చెప్పుకోవచ్చు, ఇలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొనకుండా అయితే పోలీసులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. చూసారుగా, పాడి కౌశిక్ రెడ్డి ఉంటున్న విల్లాకైతే దూసుకొస్తున్నారు. మొత్తం అయితే ఇక్కడ భారీగా కార్యకర్తలు అయితే వచ్చారు. అరెకపూడి గాంధీ మద్దతుదారులు అయితే ఇక్కడ భారీగా చేరుకొని అయితే మొత్తం ఇక్కడ హంగామా సృష్టిస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనబడుతుంది. కౌశిక్ రెడ్డి తేల్చుకుందాం అని కూడా చెప్తున్నారు. అటు కౌశిక్ రెడ్డి కూడా మీడియా ముఖంగా తేల్చుకుందాం అని చెప్తున్నారు. ఇప్పటికైతే భారీగా పోలీసులు అయితే వచ్చారు. ఇక్కడ చూసవచ్చు, కార్యకర్తలు అయితే పక్కకు తోసేస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ సార్ మెల్ల. సో ఇక్కడ పోలీసులు కూడా పడిపోయే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో భారీగా పోలీసులు అయితే ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది మనకు. సో ఉద్రిక్తత పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నాయి. ఇక భారీగా అయితే పోలీసులు అయితే ఇక్కడ వచ్చారు. అరెకపూడి గాంధీ మద్దతుదారులు అయితే ఇక్కడ గుమ్మి కూడా అయ్యారు. మనం చూసుకోవచ్చు, భారీగా అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడికైతే కనిపిస్తున్నారు, భారీగా అయితే ఇక్కడ వచ్చారు. దీన్ని పక్కకు తోసే ప్రయత్నం అయితే పోలీసులు అయితే తీస్తున్నారు. అయితే కౌశిక్ రెడ్డి లోపల కండువాతో సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా గొడవలు అయితే అన్న ఉద్దేశంతో అయితే లోపలికి అయితే ఎవరిని వెళ్ళనివ్వడం లేదు, మనకు కనిపిస్తుంది ఇక్కడ.
శ్రీనివాస్ తీసుకో, నేను చెప్తా. పట్టుకో, నాకు అందించు, నేను పైకి ఎక్కుతాను. నేను
అవసరమా అంత సీరియల్ లోపలికి అట్లా కరెంట్ తీయాలి ఉన్నాయన్న, వద్దు, అవసరం లేదు. ఎందుకే మనకి
సరే తీసుకో, పెట్టు, నేను తీస్తా.
వాడు ఇచ్చే జీతం ఏ దూసుకొస్తున్నారు, దూసుకొస్తున్నారు, మాకు కనిపిస్తుంది.
గేట్ ఓపెన్ అయింది. సో లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ పోలీసులు అయితే ఆపుతున్నారు వారిని. సో భారీగా అయితే ఇక్కడ ఏసైతే ఎత్తున్నారు. సో లోపలికి అయితే వెళ్తున్నారు. ఏ లోపలికి వెళ్ళారు, చూస్తున్నారు కదా. కౌశిక్ రెడ్డి అంతు చూస్తామని అయితే లోపలికి వెళ్తున్నారు, మనకు కనిపిస్తుంది.
రాజు
కౌశిక్ రెడ్డి ఏమంటున్నా అంటే రావాలి చూద్దాం, తెలుసుకుందాం నువ్వు అని అంటున్నారు.
కౌశిక్ రెడ్డి బయటికి రా, మాట మీద నిలబడి, మాట మీద ఉన్నాం రా.
రా కౌశిక్ రెడ్డి బయటికి రా, నీ ఇంటికి వచ్చినాం, మాట మీద నిలబడినాం, మాట మీద ఉన్నాం రా.
అరే గాండు,